నమస్తే. ఎన్నో విషయాలు మనకి జరుగుతున్నవి, జరగబోయేవి తన దివ్య దృష్టి ద్వారా చెప్తూనే ఉంటారు మనందరికీ సుపరిచితులు డాక్టర్ PV Reddy సార్. చాలా విషయాలు ఇప్పటివరకు నిరూపితం అయ్యాయి కూడా. మా గత నెలలో మనం చేసిన ఎపిసోడ్స్లో కూడా చాలా విషయాలు నిరూపితమైనవి ఎన్నో ఉన్నాయి. మీరు అన్నీ వాచ్ చేయొచ్చు, మన ఛానల్లో ఉన్నాయి ప్రతి వీడియో కూడా. ఇక ఈరోజు కొన్ని జన్మ రహస్యాల గురించి మాట్లాడబోతున్నాం. దానికి సంబంధించి అసలు స్త్రీలకి సంబంధించి కొన్ని శాఖల్ని భగవంతుడే కేటాయించాడని, స్త్రీలకి ఎందుకు ఆ శాఖల్ని ఇవ్వటం జరిగింది సార్ మాటల్లో తెలుసుకుందాం. అసలు ఏమిటి ఆ శాఖలు, దానికి సంబంధించిన విషయాలు ఏమిటి, సార్ ఏం చెప్తారు? ప్రతి వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వాచ్ చేయండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అన్న విషయాన్ని తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నమస్కారం సార్.
నమస్కారం.
ఈ అంటే మామూలుగా స్త్రీల విషయం తీసుకుంటే సార్, చాలామంది బ్యాలెన్స్ అవుట్ అవుతూ ఉంటారు. అంటే ఇప్పుడు అనుకున్నది నెక్స్ట్ టైంకి వాళ్ళు మూడ్స్ చేంజ్ అయిపోతూ ఉంటాయి. వాళ్ళు అనుకున్నవి మాటలు తప్పడం కానీ, వాళ్ళ వ్యక్తిగత విషయాల్లో కూడా బ్యాలెన్స్ తప్పడం కానీ చేస్తూ ఉంటారు. అలా ఎవరైనా ఆడవాళ్ళు మొత్తం సృష్టిలో బ్యాలెన్స్ తప్పిన స్త్రీలు ఎవరైతే ఉంటారో వాళ్ళు తప్పితే అసలు సృష్టికి సంబంధించి ఎలాంటి మార్పులు, ఎలాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంటుందంటారు చెప్పండి?
గుడ్ మేడం, మంచిగా వచ్చిన అడిగారు. ప్రేక్షకులకు మేధావులకు నమస్కరించి చెప్తున్నా. ఈ అనంత విశ్వంలో మేడం సృష్టికి మూల కారణము మానవుని సృష్టికి సృష్టికి మూల కారణము ప్రధాన పాత్ర స్త్రీ. భగవంతుడు ఈ విశ్వ అనంత విశ్వంలో మానవుని అంటే స్త్రీ పురుషుల సృష్టికి ముందు స్త్రీ సృష్టి గురించి ఈ అనంత విశ్వాన్ని సృష్టించినంత సమయం ఒక స్త్రీకి కేటాయించడం జరిగింది. స్త్రీ జన్మకు, స్త్రీ సృష్టికి, స్త్రీ స్త్రీ సృష్టి మానవుని సృష్టి మనుగడకు చాలా ప్రధాన పాత్ర స్త్రీ. అలానే నా దివ్య దృష్టితో చెప్తున్నా మేడం, స్త్రీ పురుషుని కన్నా ముప్పై మూడు రేట్లు చాలా జన్మత అత్యంత పవర్ఫుల్ కలిగిన వ్యక్తి అన్నట్టు. సైంటిఫిక్గా సైంటిఫిక్గా ఆలోచన చేస్తే పురుషుని కన్నా ముప్పై మూడు రేట్లు ముప్పై మూడు శాతం చాలా అత్యధిక శక్తి కలిగిన స్త్రీ. సో అదే స్త్రీ కనుక నేడు జరుగుతున్న పరిణామాలకు స్త్రీ మరణానికి మరణిస్తే తప్ప జీవన విధి విధానాల్లో మానవుని మనుగడ సృష్టికి విధి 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 విధానాల్లో స్త్రీ బ్యాలెన్స్ తప్పదు. సో ఆ భగవంతుని అనుసంధానంతో తూచా తప్పకుండా బ్యాలెన్స్ తప్పకుండా జీవించే వ్యక్తి ఒక స్త్రీ. నేడు జరుగుతున్న పరిణామంలో స్త్రీ పురుషులకు సృష్టి స్త్రీ. పురుషుడు బ్యాలెన్స్ తప్పిన మానవుని మనుగడలో, మానవుని జీవన విధి విధానాల్లో స్త్రీ మాత్రం బ్యాలెన్స్ తప్పదు. స్త్రీ బ్యాలెన్స్ తప్పితే మాత్రం మానవ మానవుని మనుగడ అంతమైపోతుంది. కానీ అలానే నేను చెప్పబోయేది ఏంటంటే, మెయిన్ ఏంటంటే జీవన విధి విధానాలలో మానవుని మనుగడలో స్త్రీ పాత్ర ఎంతో విలువైంది. సో నేడు జరుగుతున్న పరిణామాలలో ఆ భగవంతుడు స్త్రీ సృష్టి గురించి ఎంతో శ్రమపడి స్త్రీ సృష్టికి మూల కారణంగా స్త్రీ స్త్రీ సృష్టి ఏర్పరిచిండు. అయితే నేడు జరుగుతున్న ఈ పురుషుని విచ్చలవిడి తత్వానికి పురుషుడు బ్యాలెన్స్ తప్పినా స్త్రీ బ్యాలెన్స్ తప్పలేదు తప్పట్లేదు. భవిష్యత్తులో కనుక స్త్రీ బ్యాలెన్స్ తప్పితే మాత్రం మానవుని మనుగడ అంతమయ్యే ప్రమాదం ఉందన్నట్టు. నా దివ్యదృష్టితో చెప్తున్నా, మానవుని మనుగడ స్త్రీ పురుషుల బీజాలపై ఆధారపడి ఉంది. మానవుని రాబో రోజుల్లో మానవుని జీవన విధి విధానాల కొరకు ప్రతి మానవుడు చేసే వృత్తి విధి విధానాలు స్త్రీ పురుషుడు బ్యాలెన్స్ తప్పకుండా స్త్రీ పురుష మానవుని మనుగడ కొరకు తాను చేసే వృత్తి వ్యాపారంలో ఈ అన్బ్యాలెన్స్డ్ అన్బ్యాలెన్స్డ్ ఫుడ్ మ్యానుఫ్యాక్చరింగ్ కావడము, స్త్రీ పురుషుల యొక్క హార్మోన్స్ వ్యవస్థ పతనం కావడము, భవిష్యత్తులో స్త్రీ పురుషులు జీవన విధ విధి విధానంలో బ్యాలెన్స్ తప్పకుండా తీసుకునే ఆహార పదార్థాల వల్ల భవిష్యత్తులో హార్మోన్స్ వ్యవస్థ పతనం అయిపోయి మానవుని మనుగడ అంతమయ్యే ప్రమాదం ఉంది భవిష్యత్తులో. ఇది మెయిన్ ముఖ్యమైనది. ఇప్పుడు మనం చెప్పుకునేది ఏంటంటే మేడం, మానవుని మనుగడకు ఎంత స్త్రీ అయితే సర్వ త్యాగాలు చేసి ముందుకు సాగుతుందో, పురుషుడు అదేవిధంగా స్త్రీని పవిత్ర ఒక ఒకే కోణంలో కాకుండా మానవుని అసలు మానవుని మనుగడ కొరకు స్త్రీ యొక్క బ్యాలెన్సింగ్ స్త్రీపై, స్త్రీ పురుషుల బ్యాలెన్సింగ్ స్త్రీపై ఉంది కాబట్టి స్త్రీని ఎంతో పవిత్రంగా ఒక దేవతగా చూసి ఆలోచన చేస్తే భవిష్యత్తులో ఈ సృష్టి మానవుని మనుగడ అంతం కాకుండా మనం కాపాడుకోవచ్చు.
ఓకే, చాలా అంటే చాలా చక్కగా చెప్పారు సార్. స్త్రీకి ఎంతటి విలువ ఇవ్వాలి, స్త్రీకి ఎలాంటి స్థానం ఇవ్వాలి, చాలా చక్కగా చెప్పారు PV Reddy సార్. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇలాంటి మరిన్ని విషయాలు సార్ మాటల్లో వినే అవకాశం మీకు ఉంటుంది. తప్పకుండా ప్రతి వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వాచ్ చేయండి. మరో వీడియోతో మరో మంచి అంశంతో మళ్ళీ కలుస్తాను. నమస్తే.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.